వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ స్పీచ్ ఎలా ఉంటుందన్నది అందరికీ అర్థమైపోతుంది. ఆయన రాజకీయ సభల్లో ఏం మాట్లాడతారని అందరూ ముందుగా సులువుగా ఊహించేస్తున్నారు. ఎందుకంటే ఆయన పడికట్టు పదాలు అన్నట్లుగా కొన్ని వర్గాల విషయంలో అమిత ప్రేమమానాలు చూపిస్తూ ప్రసంగాలు చేసేవారు. దాని ఫలితంగా వారిని సొంతం చేసుకుందామనైనా రాజకీయ వ్యవహారం చేశారేమో కానీ అవేం వర్కౌట్ కాలేదని మన ఎలక్షన్స్ తెలిపాయి. దాంతోపాటుగా కేవలం పదకొండు అసెంబ్లీ సీట్లు రావటం వైసీపీకి దిమ్మతిరిగే ఫలితంగా మారింది. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ సీఎంగా ఉండగా ఐదేళ్ల కాలంలో వైఎస్ జగన్ తెగను ఊగదలు కొట్టేవారు. దాంతో ప్రతి సభల్లో వారి గురించి ఎక్కువ ప్రస్తావన ఉండేది. అలా సామాజిక పరంగా కొత్త సమీకరణాలకు తెరతీసి బలమైన పటిష్టమైన ఓట్ బ్యాంకును వైసీపీ బిల్డప్ చేద్దామని జగన్ చేసిన ప్రయత్నం అయితే పూర్తిగా ఫెయిల్ అయింది. ఇక బీసీలతో సహా ఈ వర్గాలకు వైసీపీ పెద్ద ఎత్తున పదవులు ఇచ్చింది. మంత్రి పదవులు వారికి ఎక్కువగా ఇచ్చామని, కీలక శాఖలు కూడా కేటాయించామని చెప్పినా ఆచరణలో మాత్రం అసలు ఫలితాలను వారు అందుకోలేకపోయారని కూడా ఒక కఠినమైన విశ్లేషణ ఉంది. నామినేటెడ్ పదవులతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో పదవులు కూడా వారికి కేటాయించినా నిజమైన అధికారం రెడ్ల వద్దే ఉందని వారు చెప్పుకుంటున్నారు. అలా ఉత్సవ విగ్రహాల మాదిరిగా ఈ కీలక పదవుల్లో ఉన్నవారు మిగిలిపోయారు. ఆ ఆవేదన నిర్వేదం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వారు ఓటు వైసీపీ వైపు రాకుండా ఆగిందంటున్నారు. మరి రెడ్లకు పరోక్షంగా అధికారం ఇచ్చిన వారు కూడా తమకు తగినంత ప్రాధాన్యత దక్కలేదని మౌనం వహించారని చెప్పుకుంటున్నారు. ఇలా చూస్తే మొత్తంగా రెండింటికీ చెడ్డ రేవడిగా వైసీపీ మారాల్సి వచ్చిందనేది ఎండ్ ఆఫ్ the డేగా తెలిసి వచ్చింది అంటున్నారు. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా అణగారిన వర్గాల వైపు చూస్తుంది, పథకాలు వారికి ఎక్కువగా ఇస్తుంది. అయితే అదే పనిగా చెప్పుకోవటం వల్ల సమాజంలోని మిగిలిన వర్గాలకు అది కొంత ఇబ్బందిగా మారుతుంది. వైసీపీ విషయంలో కూడా అదే జరిగింది. అగ్రవర్గాలు తమకు అవకాశాలు రాని రాజకీయంగా పలుకుబడి కలిగిన ఇతర రాజ వర్గాలన్నీ కూడా వైసీపీకి దూరం అయిపోయాయి. ఇది వైసీపీ అధినాయకత్వం చేజెదురా చేసుకుంది అని కూడా అంటున్నారు. ఇప్పుడు విశ్వాసం కోల్పోయిన వర్గాలను చేరు చేసే ప్రయత్నాలు చేయాలని పార్టీలో గట్టిగా చెప్తున్నారు. అదే సమయంలో ఏపీలో కులాల సమాహారం అందరికీ తెలుసు. కానీ మాంసం తిన్నామని ఎముకలు మెళ్ళో వేసుకొని తిరగలేం కదా. సో ఒక రాజకీయ పార్టీ మీద ఫలానాని ముద్ర పట్టడం కూడా మంచిది కాదు. వైసీపీ తప్పులనైతే బాగా తెలుసుకుంది. మరి రానున్న రోజుల్లో జగన్ నోటి వెంట పాత స్లోగన్స్ వినిపిస్తాయా లేదా అన్నది ఇప్పుడు చర్చగా మారింది. కొత్తగా ఆలోచించాలని, పాత తప్పులు చేరదని పార్టీలో అయితే అంతా కోరుకుంటున్నారు. మరి వైసీపీ అధినాయకత్వం ఏ విధంగా ముందుకు అడుగులు వేస్తుందో చూడాలి.